మాదిగను గుర్తించి ఎస్సీ వర్గం చేస్తామని చెప్పిన మాట మాటను నిలబెట్టుకున్నాడు. ఢిల్లీలో సుప్రీంకోర్టు ద్వారా ఏడు మంది ధర్మశాస్త్రం న్యాయం ఐదు రోజులు విచారణ చేసి సుప్రీంకోర్టు ద్వారా గెలిచినా మనం సుప్రీంకోర్టు ద్వారా గెలిచి ఎస్సీ వర్గీకరణ జరిగింది. వెంటనే ఆర్డినెన్స్ అన్ని రాష్ట్రాల వాళ్ళకు పంపించినారు. పంపించే పంపించి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది. తెలంగాణలో జరిగింది, ఏపీలో ఆంధ్రప్రదేశ్ లో వర్గీకరణ జరిగింది, మిగతా రాష్ట్రాలలో వర్గీకరణ జరుగుతుంది. ఎందుకంటే మనకు ఉద్యోగాలు వస్తాయి. మీరందరూ డిగ్రీ కానీ ఇంటర్ కానీ బీటెక్ కానీ మీ చదువు వృధా కాదు చెప్తున్నా. ఇదే ఇదే గుర్తుపెట్టుకోండి, మీ చదువు వృధా కాదు. ఖచ్చితంగా మీ చదువుకు ఫలితమే ఈ రోజు ఎస్సీ వర్గీకరణ దక్కింది. మీ అందరూ ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో మొత్తం అప్లై చేసుకోండి, MRPS అప్లై చేసుకోండి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన శ్రమ వృధా కాదు. మన నాన్నగారు మన అన్నలు ఉద్యమం చేసినారు, వాళ్ళ ఉద్యమం వల్లే మనకు ఊపిరిగా ఈ రోజు ఉన్నది. మీకు తెలుసా, యువకులంతా ఇప్పుడు Mandakrishna madiga అన్నారు, పెద్దోళ్ళంతా పెద్దోళ్ళంతా ఎంఎస్వి పార్టీలో యువకులు చదువుకునే వాళ్ళంతా MRPS లో ఉండాలని Mandakrishna madiga అన్న గారు ఆదేశాల ప్రకారము ప్రతి గ్రామం తిరుగుతున్నాం. చదువుకునే యువకులు ప్రతి గ్రామంలో చదువుకునే యువకులకే ప్రాధాన్యత ఇస్తాడు Mandakrishna madiga అన్న గారు. చదువుకునే యువకులకే ప్రధాన ప్రాధాన్యత ఇస్తాడు Mandakrishna madiga అన్న గారు. ఈ గ్రామం అంటే రేపు ఇరవై ఏడో తేదీ మండల కమిటీ ఉంది. ఈ గ్రామం అంటే మండల కమిటీ తీసుకుంటాం, జిల్లా కమిటీకి చదువుకునే యువకులు బ్రహ్మాండంగా ఉన్నారు. ప్రతి గ్రామం అంటే జిల్లా కమిటీకి తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాం. ఈ గ్రామం అంటే జిల్లా కమిటీకి పోతారు, మండల కమిటీకి వస్తారు, ఈ గ్రామ కమిటీలో నిలబడతారు. ఏమొచ్చినాక మనందరం ఐక్యత ఎదుర్కొందామని తెలియజేస్తున్నాం. మీ అందరికీ Mandakrishna madiga అన్న గారు మందగా Mandakrishna అన్న గారు గుర్తింపు వస్తుందని మీకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనందరం ఐక్యతగా ఉంటేనే ఏదైనా కానీ ఈ రోజు ఎస్సీ వర్గం జరిగింది, మనందరికీ ఉద్యోగాలు వస్తాయని మీకు తెలియజేస్తున్నాము. యువకులంతా మొత్తం ఇరవై ఏడు తేదీ ఆ తాడిపత్రికి రండి. జిల్లా నాయకుడు సుబ్బ సుబ్బారావు అన్న గారు మనకు కోస్తా జిల్లా నుంచి Mandakrishna madiga అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఇరవై ఏడు తేదీ తాడిపత్రికి వచ్చే ఎంఆర్ ఆఫీసర్ ఎంఆర్ ఆఫీసర్ మండల కమిటీకి మీ చదువుకున్న వాళ్ళకు ఇద్దరికి కానీ ముగ్గురు కానీ లీడర్గా ప్రాధాన్యత ఇస్తామని తెలియజేస్తున్నాము. జిల్లా గుర్తు మీరు చేయాలనుకుంటే పని చేయాలంటే జిల్లా గుర్తు ప్రాధాన్యత ఉంటుంది. మీకు అన్ని విధాలుగా మేము సపోర్ట్ ఉంటాము. అన్ని విధాలుగా మనం మీరు లీడర్గా ఎదిగేది అన్ని విధాలుగా మేము మేము అన్ని విధాలుగా అండదండలు ఉంటామని మీకు తెలియజేస్తున్నాము. జాతి కోసం జాతి పరిస్థితి కోసం మేము కష్టపడి పనిచేస్తాము తప్ప ఏరే కులానికి ఏ పార్టీకి మద్దతుగా మనం నిలవడం. మనకి ఇష్టమాది అండకి అండ అండదండలే మనకు ఉంటాయి. ఇష్టంగా ఈరోజు ఈరోజు ఎవరే కానీ గుర్తించలేదు. అన్ని అన్ని ఎవరే కానీ ఏ ప్రధానమంత్రి గుర్తి నరేంద్ర మోడీ గారు గుర్తించి ఒక హత్తుకున్నాడు. అంటే దేశ ప్రధానమంత్రి ఎవరిని హత్తుకోలేదు, ఎవరిని ఓదార్చలేదు. ఓ దేశ చరిత్రలోనే నిలిచిపోయే స్థాయికి కృష్ణమాదిగ అన్నగారు ఎదిగినారు. అంటరాని కులం, ఊరు పెట్టి వేసిన కులం, మన ఎదురు స్థలం చేసిన రోజులు ఎంతో అవమానాలు నిందలు పడిన కులాన్ని ఈ రోజు దేశ ప్రధానమంత్రి హత్తుకున్నాడంటే ఒకసారి ఆలోచించుకోండి. మనం అంటే మనం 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 ఏ స్థాయికి వెళ్ళిపోయినామో కృష్ణమాది కృష్ణమాదిగ అన్నగారిని దేశ ప్రధాన హత్తుకున్నా అంటే మాదిగలంతా హత్తుకునేట్టని కలిసినట్టని ఒక ఆలోచించుకోండి. మన కులం ఏ స్థాయికి పోయిందంటే ఓ దేశ ప్రధానమంత్రి గుర్తించే స్థాయికి పోయింది. పద్మశ్రీ అవార్డు పద్మశ్రీ అవార్డు ఎవరికి వస్తుందంటే సినీ హీరోలకు, కళాకారులకు పద్మశ్రీ అవార్డు గుర్తిస్తుంది. ఒక దేశ ప్రధానమంత్రి ముప్పై ఏళ్ల చరిత్ర ఉద్యమం Mandakrishna madiga అన్న గారు చేసినారు. ఎన్నో ఈ ఉద్యమంలో ఎన్నో పోరాటం చేసినారు. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది కారణం ఉద్యమం. గుండె జబ్బుల ఆపరేషన్ చిన్నపిల్లలకు ఉచితంగా ఉచితంగా ఆపరేషన్ చేయాలని ఉద్యమం చేసినాడు అంత మొత్తం అంతా. ఈ రోజు ఆరోగ్యశ్రీ కారణం వచ్చిందంటే Mandakrishna madiga అన్న గారే. ఈ రోజు వికలాంగులకు పింఛను పెరిగిందంటే పెద్ద ఉద్యమం వల్లనే ఈ రోజు వికలాంగులకు పింఛను పెరిగింది. ఇప్పుడు నాలుగు వేలు నాలుగు వేలు ఉంటే ఆరు వేలు వరకు వస్తుందంటే పింఛను Mandakrishna madiga అన్న గారే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉద్యమాల వల్ల మా మాదిగలకు ఉద్యమ మాదిగలకు సమాజానికంతా సమాజానికంతా అండగా నిలబడినారు. ఈరోజు అన్ని కులాలు సమాజం కృష్ణను కలిసి, కృష్ణ మీ మాదిగలకు చాలా సంతోషం ఉంది, ముప్పై ఏళ్ళ చరిత్ర చేసినారు, అన్ని కులాల వాళ్ళు కలుసుకుంటున్నారు. ఈ దేశ దేశ చరిత్రలోనే Mandakrishna madiga అన్న గారు మనకు దేవుడు. ఆ దేవుడు లేకపోతే మన తలరాతలు మార్చే వాళ్ళు లేరు. కృష్ణమాదిగ అన్న గారే మన తలరాతలు మార్చినారు. ఈరోజు చేర్చిగా మేము తెల్లగుడ్డలు వేసుకొని మనం అంతా చేర్చిగా తిరుగుతున్నామంటే కృష్ణన్న దండోరస్తానే మనం చేర్చిగా తిరుగుతున్నాం. ఎందుకు వచ్చింది బా దండోరం ఉంది వాళ్ళ కృష్ణమాదిగ అన్నారు ఎందుకు వచ్చిందని మనం గతంలో పెద్దలకు పెద్దలకు చూడండి, మన నాన్నగారిని అరవింద్ కూర్చుని తడతారు, కొడతారు. వాళ్ళ కొట్టినా కేసులు లేవు, తిట్టినా కేసులు లేవు, చంపినా కేసులు లేవు మన పెద్దల తరం. అలా పరిస్థితులు ఉన్నాయి. తెల్లగుడ్డలు వేసుకొని లే మాది నా కొడక తెల్లగుడ్డలు వేసుకుంటారు. అలా పరిస్థితులు మంచం మీద కూర్చుంటే మంచం తిరిగేసి కూర్చున్నది పెద్దోళ్ళు. చాలా హీనంగా ఉంది మన కులం. కృష్ణమాదిగ దండోరస్తనే మన తలరాతలు మారారు. ఎవరు మార్చలేరు మన తలరాతలు, ఏ పార్టీ నాయకులు మార్చలేరు మన తలరాతలు, Mandakrishna madiga అన్న గారే. అందుకే ఆయనను ఆయన ఉద్యమం వల్లే నేను పెళ్లి చేసుకుంటానే వెంటనే కృష్ణమాదిగ దండోరకు వచ్చి తొంభై ఎనిమిదిలో ఆయన కోసం పురుగుమందు తాగి బతికిన, బస్సు కాల్చిన, జీపులు కాల్చిన, నిరంతరము ఇప్పుడు మేము జాతి కోసం శ్రమిస్తున్నాం. ప్రతి గ్రామం తిరుగుతున్నాం, చైతన్యం చేస్తున్నాము. మన రవి ఒక యువకుడు చిన్నతనంలోంచి ఉద్యమంలో తిరుగుతున్నాడు. అన్న టౌన్ అధ్యక్షుడు పవన్ కుమార్ అన్న జాతి కోసం నేను పనిచేస్తామని గ్రామాలు అన్ని గ్రామాలు తిరుగుతున్నాడు. మహిళలు నలుగురు ఉన్నారు. మనకు మనకు ఈరోజు రాలేదు, కొంచెం ఇబ్బంది పడి మహిళల లక్ష్మీదేవి, దేవి, తులసి, నారాయణమ్మ మహిళలు తప్పట్లు కొట్టుకుంటూ మన గ్రామాన్ని తిరుగుతున్నారు. ప్రతి గ్రామాన్ని తిరుగుతున్నారు. ఈరోజు వాళ్ళు వచ్చింటే ఖచ్చితంగా గేరు గేరు తప్పట్లు కొట్టు.
చూడండి గ్రూపులలో మందకృష్ణ మాదిగ సైన్యం గ్రూపులలో మీ అందరూ పెడతా చూడండి. ప్రతి గ్రామం తిరుగుతున్నారు మహిళలు. ఈరోజు దేశ చరిత్రలోనే మాదిగలకు గుర్తింపు వచ్చిందంటే మందకృష్ణ మాదిగ గారు. మీకు ఒక గుర్తింపు వస్తుంది. మీరు లీడర్గా తయారు చేస్తాం. అన్ని విధాల కృష్ణ మాదిగ కృష్ణ మాదిగ ప్రతి ఒక్కరికి సైనికుడిగా మేము తయారు చేయడమే మా లక్ష్యంగా మా లక్ష్యం అని తెలియజేస్తున్నాము. మండల లీడర్గా మీరు ఉండండి, జిల్లా లీడర్గా మీరు ఉండండి, గ్రామ లీడర్గా మీరు ఉండండి. మీకు అన్ని విధాలుగా మేము అండదండలు ఉంటాము. అవసరమైతే మందకృష్ణ మాదిగ ఈ గ్రామానికి నిలబెట్టి మేము రప్పించి జెండా ఆవిష్కరణ చేస్తామని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా యువకులంతా చైతన్యం, యువకులంతా ముందుకు రాండి, అన్ని విధాలుగా మేము అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. మేము మిమ్మల్ని ఏదో రాజకీయ నాయకులు ఓట్లు అడిగేదో మేము రాలేదు. మన కులం మనకు అభివృద్ధి, మన కులం మనకు హక్కుల కోసం పోరాటం. ముప్పై ఏళ్ళ చరిత్ర మన పెద్దలంతా మొత్తం ఉద్యమం చేసినారు. జీ వాళ్ళకు ఎవరు డబ్బులు లేదు, సొంతంగా డబ్బులు వేసుకొని జీపులు పెట్టి కమాండ్ హైదరాబాద్ అయితేమి, విజయవాడకి అయితే, ఢిల్లీకి అయితే మన పెద్దోళ్ళు చూస్తున్నాము. హక్కులకు తెలిసింటుంది. పెద్దోళ్ళంతా ఎక్కడ కావాలంటే ఇక్కడ జెండా దండోరు జెండా కట్టుకొని మీటింగ్ వచ్చినారు. ఈ గ్రామానికి బ్రహ్మాండంగా వచ్చి పనిచేసినారు. మూడు జీపులు కానీ నాలుగు జీపులు కమాండర్ జీపు వేసుకొని ఈ గ్రామానికి పెద్దోళ్ళు తిరిగినారు. అదే విధంగా మన పెద్దల ఊపిరిగానే మీరు దండోరులో ఖచ్చితంగా మన ఉద్యమానికి ఊపిరిగా ఉండండి అని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు మందకృష్ణ మాదిగ మీలాంటి చదువు చదువుకునే యువకులకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. చదువుకునే యువకులకే ముందుకు రాండి, ఎస్సీ వర్గీకరణ కోసం మనకు ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ప్రజలకు ఉద్యమ నమస్కారాలు తెలుస్తున్నాము.
రమ్మను
జై మాదిగా, జై కృష్ణ మాదిగ.
ఖరా బుజ్జి
ఓ పిల్లడు ఉన్నా ఆ చెల్లు పట్టుకున్నా, చెల్లు పట్టుకున్నాను.
లైవ్ ఇది వీడియో ఇది వీడియో చాలా ఫోటో తీద్దామా? ఇదంటే ఫోటో దిగా సరే, అది వీడియో, అది లైవ్. ఇలా
మనం ఏ పార్టీ కింద పనిచేయమన్నా కృష్ణ మాదిగ
అది ఫోటో పెట్టిన.
ఫోటో ఫోటో.
అన్న మన దేవుడు. మనకి ఏదైనా వచ్చినా ఆయన ఆయన ఫోన్ చేస్తే మీరు ఫోన్ చేస్తానంటే మాట్లాడచ్చు. అందరికీ మన కులం దేవుడు, అందరితో మాట్లాడాలి. ఎందుకంటే మనకు ఆపద వచ్చింది కృష్ణమాదిగ చెప్పుకోండి. ఏదైనా సమస్య ఉంటే అందరికీ మనకు ఎస్సీ వర్గం జరిగింది, మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. రవి చిన్నతనంలో ఉంటే MRPS ఉంటాడు. ఇతను తాడిపత్రిలో స్థలాల కోసం వాస్తవానికి అయినాడు. ఈ రోజు రెండు వందల మందికి స్థలాలు వస్తున్నాయంటే ఇతని వల్లనే కారణం తెలియజేస్తున్నాము. ఎందుకంటే జాతి కోసం జాతి పనిచేస్తున్నాడు. రెండు వందల మందికి మాదిగలకు ఇంటి స్థలాలు వచ్చినాయి. ఒక ఉద్యమం పోరాటం చేసినాం. ఆ పోరాట ఫలితంగా ఈరోజు తాడిపత్రిలో కాలనీ వాళ్ళంతా రెండు వందల మందికి ఇంటి పట్టాలు ఇచ్చినామని తెలియజేస్తున్నాం. జాతి కోసం మనం ప్రాణాలు చేయాల్సిన అవసరం లేదు. జాతి కోసం మనం అంతా ఐక్యత ఉండి ముందుకు సాగుదాం. దీంతో రకరకాలుగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. అందరూ ఎదుగుతుంటే రాళ్లకు చెట్లు వేస్తారు, పండుండే చెట్టుకే రాళ్ళు వేస్తారు. కృష్ణమాదిగ అన్న గారిని తెలంగాణ ఎడిగిపోతేనే తెలంగాణ వాడు అని కృష్ణమాదిగ అన్న గారు దిష్టిబొమ్మ కాసిన తాడిపత్రిలో ఎదిగిన నాయకత్వం అంతా ఇబ్బంది పెట్టినారు. కోర్టులు కూడా టమాటా పనులు ఎత్తామంటే అండగా మేము జీపుతో నిలబడి మీటింగ్ చేసినాం. మూడు తూలు కృష్ణమాదిగ అన్న గారిని ఇబ్బంది పెట్టినారు. వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఈరోజు కృష్ణమాదిగ నాయకత్వంలో మేము పనిచేస్తామని వస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి, కృష్ణమాదిగ అన్న గారికి ఎన్నో నిందలు వచ్చినాయి. నిందలో అవమానంతో నిందలో అవమానంతో పేపర్కి ఎక్కడము, టీవీలో ఎక్కడము, అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినారు కృష్ణమాదిగ అన్న గారికి. అలాంటి ఇబ్బందులతోనే ఈరోజు దేశ ప్రధానమంత్రి గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చినాడు. ఎస్సీ వర్గీకరణ జరిగింది. అన్ని విధాలుగా రాష్ట్ర అన్ని విధాలుగా ఎంపీ పదవి ఇస్తా అన్నారు, పదవులు ఇస్తా అన్నారు, మినిస్టర్ పదవి ఇచ్చా, అన్ని పదవులు అవసరం లేదు, నాకు జాతి నాకు కావాలని, నల్ల కండవాన్ని నేను విడిచిపెట్టనని, ఏరే పార్టీ కింద నేను పనిచేయనని అన్నగారు స్పష్టంగా చెప్తున్నారు. అలాంటి దేవుడు మన కులంలో పెట్టడం మన అదృష్టం. ఇప్పుడు మీ యువ నాయకత్వం అంతా లీడర్గా పనిచేయండి. మీరు రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు రాండి, అన్ని విధాలుగా మేము అండగా ఉంటాము, మేము లీడర్గా తయారు చేస్తామని తెలియజేస్తున్నాము. మీరు లీడర్గా ఎదిగినప్పుడే మీ నాయకత్వం మిమ్మల్ని మీ విలువ తెచ్చిపోతుంది. జాతి కోసం ఒక రోజు రెండు రోజులు పనిచేయండి, పని చేసుకోండి, కూలి పని చేసుకోండి. మీటింగులు ఎప్పుడు నెలకు ఒకపారి, నెలకు ఒకపారి అంతే, నెలకు ఒకపారి రెండు రోజులు అంతే మీటింగ్ వచ్చేది. ఇష్టం వస్తా అంటే మనందరూ ఐక్యత వచ్చి చేసుకొని పోవాలి అన్న కృష్ణమాదిగ కోసం. మనం ఏదో సమస్య మన వాళ్ళకు సమస్య జరిగిందంటే మనం పోయి తాడిపత్రులు పోయి పోలీస్ స్టేషన్లో కానీ ఎంఆర్ఎఫ్లో మన సమస్యలు మనం పరిష్కరిస్తున్నాం. అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని ఈ అవకాశాన్ని పెద్దలకు ఉద్యమం వస్తుంది. ఈ మాదిరిగా జైకృష్ణ అలా ఖచ్చితంగా ఇరవై ఏడు తేదీ రావాలని ఆటో మాట్లాడుతుంది.
అక్కలను లైన్లో పెట్టుకో.
అలా అందరినీ భోజనాలు మాట్లాడుతూ రెండు గంటల వరకు రెండు లోపల అయిచేస్తాం.
నా?
పదకొండు నుంచి రెండు లోపల అయిచేస్తాం. మీరు జిల్లాలో జిల్లాలో నేను పని చేస్తామంటే మీకు అభ్యంతరం లేదు.
పది గంటలకు రాండి, రెండు గంటలకు పది గంటలకు వస్తే రెండు గంటలకు.
మీరు పది లోపల పది పదకొండు లోపల ఉండండి. ఇక్కడ మీకు అన్ని విధాలు ఆటో మాట్లాడుకోండి. మేము మేము ఉద్యోగస్తులు ఉండాలి, బాడీ ఇస్తాము, బాడీ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మీరు రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మాట్లాడుకుని ఏదైనా మంచి మాట్లాడుకోవాలి. ఉద్యోగస్తులు బాడీ.